నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు వేల నాలుగులో అంటే పంతొమ్మిదేళ్ల క్రితం ఎంత పెద్ద సునామీ వచ్చిందో చూసాం. దానికి సంబంధించి చేదు అనుభవాలను కూడా మిగిల్చింది. ఇది వెనకాల విజువల్స్లో ప్లే అవుతుంది కూడా. ఆ రోజు మిగిల్చినటువంటి చేదు జ్ఞాపకాలు, దాని తాలూకా జ్ఞాపకాలు విజువల్సే ఇక్కడ ప్లే అవుతా ఉన్నాయి. సో ఇప్పుడు అంతకు మించినటువంటి సునామీ జపాన్లో రాబోతోందా? ఇది ప్రస్తుతం టెన్షన్ పుట్టిస్తున్నటువంటి వార్త. మరి జూలై ఐదు ఇందుకు ముహూర్తం ఫిక్స్ అయిందా అంటే రెండు రోజుల్లో మహాప్రళయం రాబోతోందా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. మరి ఈ విపత్తు గురించి ఎవరు హెచ్చరించారు? దీన్ని మనం ఎలా నమ్మాలి? గతంలో ఎలాంటి ఊహాగానాలు నిజమయ్యాయి? ఇప్పుడు ఈ జోస్యం ద్వారా జపాన్ పర్యాటకం ఎలా ప్రభావితమవుతోంది? జపాన్ వాసులు రియాక్షన్ ఏంటి? అక్కడ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఏంటి? ఇంతకు జూలై ఐదు జపాన్లో భారీ భూకంపం వస్తుందా? వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఎవరు చెప్పినటువంటి జోస్యం ఇదంతా? బల్గేరియా దేశానికి చెందిన ప్రపంచ ప్రసిద్ధి కాలజ్ఞాని బాబా వంగా మాదిరిగానే జపనీస్ బాబా వంగా కూడా ప్రసిద్ధి చెందినటువంటి రియో టాట్స్కీ కూడా భవిష్యత్తులో జరగనున్నటువంటి సంఘటనలను అంచనా వేస్తుందని నమ్మకం. అయితే రియో రెండు వేల ఇరవై ఐదు జూలై నెల గురించి చెప్పినటువంటి ఓ వార్తతో ఇప్పుడు జపాన్ పర్యాటక రంగంపై తీవ్ర ప్రభావం చూపించింది. జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ సమీపిస్తున్న కొద్దీ రియో టాట్స్కీ రాసిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మంగా వాటాషి గమితా మిరాయ్ అంటే the future, Isa అంటే నేను చూసిన భవిష్యత్తులోని అంచనాపై, ఇసా అంటే నేను చూసిన భవిష్యత్తు, దాంట్లో అంచనాలపై జపాన్లో ఇప్పుడు తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. అంటే ఈ నెల ఐదో తేదీన జపాన్ ఫిలిప్పీన్స్ మధ్య పసిఫిక్ మహాసముద్రంలో నీటి అడుగున చీలిక సంభవించి పేలుడు, అగ్నిపర్వత విస్ఫోటనం జరిగి జపాన్లో భారీ సునామీ సంభవిస్తుంది అని జోస్యం చెప్పారు. దీంతో జపాన్ నగరాలు మునిగిపోతాయని ఆమె చెప్పుకొచ్చారు. మరో రెండు రోజుల్లో జపాన్లో ఏర్పడే ప్రళయం రెండు వేల పదకొండులో ఈశాన్య జపాన్ను నాశనం చేసిన సునామీ కంటే భారీగా ఉంటుందని, జపాన్ దక్షిణ తీరంపై తీవ్ర ప్రభావం చూపుతుందని కూడా హెచ్చరించారు. అయితే ఇప్పుడు సంభవించినటువంటి భారీ భూకంపం సునామీని కూడా రియో ముందుగానే ఊహించి హెచ్చరించినటువంటి సంగతి కూడా మనకు తెలిసిందే. మరి ఇప్పటికే జపాన్ ఫిలిప్పీన్స్ మధ్య సముద్రం పెరుగుతున్నదని, తాజాగా ఫిలిప్పీన్స్లో కూడా భారీ రోల్ క్లౌడ్ కూడా ఏర్పడినటువంటి నేపథ్యంలో భారీ బుడగలు ఏర్పడుతున్నాయని తన పుస్తకంలో ఆమె రాసుకొచ్చారు. సో ఇప్పుడు ప్రభుత్వ అధికారులు కూడా ఈ అంచనాలకు ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవని అంటున్నప్పటికీ ఇటువంటి వార్తలను నమ్మొద్దని చెప్తూ ఉన్నారు. అయినా సరే టాట్స్కీ అంచనాలు సోషల్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పుడు దీంతో పర్యాటకులు కానీ జపనీయుల గుండెల్లో ఒక్కసారిగా రైళ్లు పరిగెత్తున్నాయి. టెన్షన్ వాతావరణం రోజు రోజుకి పెరుగుతోంది. సో ఇప్పుడు జపాన్ వాతావరణ సంస్థ కూడా ఈ పెరుగుతున్నటువంటి ఆందోళన అధికారికంగా ప్రస్తావించిందే. మరి ఈ అంచనాను నమ్మశక్యం కానిది అని చెప్తోంది. కానీ భవిష్యత్తులో భూకంపాలు సంభవించే ఖచ్చితమైనటువంటి తేదీ, సమయం లేదంటే ఆయా స్థానాలని మాత్రం ప్రస్తుత శాస్త్రీయ పద్ధతి ఏది నిర్ణయించలేదని ఆ సంస్థ మరొక్కసారి పునరుద్ఘాటించి జపానీయులందరికీ చెప్తోంది. అయితే మరోవైపు టాట్స్కి అంచనాలు బలంగా విశ్వసించే పర్యాటకులు జపాన్కి వెళ్లేందుకు భయపడి వస్తున్నారు ఇవాళ. మరి ఆ దేశానికి వెళ్లే విమాన టికెట్ బుకింగ్స్ అన్ని కూడా భారీగా రద్దవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇదివరకు టికెట్లు బుక్ చేసుకున్న అందరూ కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఎంతగా అంటే జూన్ చివరి, జూలై తొలి వారాల్లో హాంకాంగ్ నుంచి జపాన్కు విమాన రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్స్ ఎనభై మూడు శాతం పడిపోవడంతో ఆ దేశ పర్యాటక రంగం ఇప్పుడు కుదేలైపోతున్నటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు జపాన్ అధికారులు తలలు పట్టుకుంటున్నటువంటి నేపథ్యము ఉంది. అయితే రియో ఆ దేశం గురించి వేసినటువంటి అంచనాలతో అక్కడ సునామీ బీభత్సం సృష్టించిన సృష్టించకపోయినా ఆమె చెప్పినది ఇప్పుడు భవిష్యత్తు ఇప్పుడు ఆ దేశ పర్యాటక రంగంపై మాత్రం కాదు, ఆర్థిక పరిస్థితిపై కూడా భారీ ప్రభావం చూపిస్తోంది. అయితే సరిగ్గా అలాగే జపాన్కి చెందినటువంటి న్యూ వంగాబాబా జోస్యం కూడా ఇప్పుడు టెన్షన్ రేపుతున్నటువంటి నేపథ్యంలో జూలై ఐదున భారీ సునామీ రాబోతోంది అని ఆమె హెచ్చరిస్తూ ఉన్నారు. హాంకాంగ్ టు జపాన్ ఏకంగా ఇప్పుడు ఎనభై మూడు శాతం ఫ్లైట్ బుకింగ్స్ రద్దయిపోయినాయి అంటే పరిస్థితి ఎంతగా ఉందో ఊహించుకోవచ్చు. అంటే ఈ సునామీ రాకముందు ఇంతటి విధ్వంసం సృష్టిస్తోందంటే వచ్చాక ఇంకెంతటి విధ్వంసం సృష్టిస్తుంది, పరిస్థితి ఏంటి అనేది ఒక ప్రశ్న ఇప్పుడు జపనీయుల్లో. అంటే ప్రాణ ఆస్తి నష్టాల విలువ ఎంత ఉండే అవకాశం ఉంటుంది అంటే బాబోయ్ ఊహించుకుంటేనే భయంగా ఉంది. బీభత్సం విస్తృత స్థాయిలో ఉంటుంది, విధ్వంసం చాలా ఘోరంగా ఉంటుంది, ప్రళయ విలయ తాండవం లాగా ఉంటుంది జపనీయులు భయపడుతున్నారు. మరి ఇప్పుడు ఈ భయాలన్నీ కూడా ఊహాగానమేనా లేక ముందస్తు హెచ్చరికలుగా మనం చూడాలా? ఎందుకంటే బాబా వంగ గతంలో కొన్ని కీలక సంఘటనలు కూడా ముందే ఊహించి చెప్పినటువంటి కూడా అచ్చం గుద్దినట్టుగా జరిగినాయి. మరి ఆ రోజు వార్తల్లో వచ్చినవి కూడా జరిగినాయి. రెండు వేల పదకొండులో ఫుకుషిమా అణు ప్రమాదం, దాని గురించి హెచ్చరించారు. ఇక రెండు వేల ఇరవై ఇరవైలో కోవిడ్ సంబంధించినటువంటి కోవిడ్ నైన్టీన్ మహమ్మారి వస్తుందంటూ కూడా హెచ్చరించారు. ఆ రెండు ఆమె చెప్పినట్టుగానే జరిగాయని కూడా ఇప్పుడు జపనీయులందరూ కూడా కొంత భరోసాగా చెప్తున్నటువంటి మాట. కోవిడ్ నైన్టీన్ వస్తుందని ముందే చెప్పింది, అది నిజమైంది కూడా. మరి ఇప్పుడు new Vanga Baba the future ఐసా అనే పుస్తకం ద్వారా కోవిడ్ నైన్టీన్ కూడా ఆమె అంచనా వేశారు. ఇప్పుడు అదే పుస్తకంలోనే ఇప్పుడు సునామీ గురించి కూడా చెప్పారు. ఖచ్చితంగా అదే నెలలోనే కూడా కోవిడ్ వచ్చింది, ఆమె ఏది చెప్తే అది జరిగింది. అంటే ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు జూలైలో జపాన్కి భారీ విపత్తు సంభవించబోతుందనేది కూడా ముందుగానే ఆమె హెచ్చరించారు. దీంతో జపనీయుల గుండెల్లో ఇప్పుడు ఒక్కసారిగా టెన్షన్ పట్టుకుంది, రైళ్లు పరిగెత్తున్నాయి. అది కనుక జరిగితే ఏం చేయాలి అన్న టెన్షన్తో ఇప్పుడు గజ గజ వణికిపోతూ ఉన్నారు. అసలు ఏం జరగబోతోంది జపనీ జపాన్లో? ఆమె చెప్పిన దాని ప్రకారం ఎక్కడ ఈ విపత్తు జరగబోతోంది అంటే జపాన్ ఫిలిప్పీన్స్ మధ్య సముద్ర గర్భంలో ఇప్పుడు భారీ విస్ఫోటనం, భూకంపం మూడు రెట్లు స్థాయిలో పెరిగి కొంత అధిక తీవ్రత కలిగినటువంటి అలలు పెద్ద ఎత్తున ఎగిసిపడటం, సునామీ రావటం, దాన్ని వర్ణించే కూడా కొంత మాటలు రావట్లేదు. అంటే దీంతో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు టికెట్లన్నీ రద్దు అవుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ టికెట్లు రద్దు అవటమే కాకుండా అధికారులు కూడా కొన్ని సర్వీసులు రద్దు చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు ది ఇప్పుడు హాంకాంగ్ ఎయిర్లైన్స్ కానీ లేదంటే కనుక జూలై ఆగస్టు మధ్యలో కగోషిమా అట్లాగే కుమామోటో వంటి జపాన్ నగరాలకు సర్వీసులను తాత్కాలికంగా కూడా నిలిపివేసినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు జపాన్ ప్రభుత్వ విపత్తు నిర్వహణ శాఖ అయితే ఈ జోష్యాలను వాస్తవాలకి భిన్నమైనటువంటి ఊహాగానాలుగా చెప్తోంది. కానీ ప్రజలను శాంతంగా ఉండమని కూడా రిక్వెస్ట్ చేస్తుంది. కానీ ఎప్పట్లాగే ముందు జాగ్రత్త చర్యలు పాటించాలని కూడా సూచిస్తోంది. కాబట్టి వాళ్ళు కూడా ఒక రకంగా అప్రమత్తమైనట్టే. కానీ వాళ్ళ హెచ్చరికలు పాటిస్తున్నప్పటికీ అధికారికంగా ఎలాంటి అకాల ప్రకంపనలు కూడా హెచ్చరికలు జారీ చేయలేదని కూడా జపాన్ ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. కానీ రెండు వేల పదకొండులో అప్పటి విపత్తు ఇప్పటికీ జపాన్ ప్రజల జ్ఞాపకాల్లో మిగిలిపోయినటువంటి విషాద ఘట్టాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ సంఘటనను మరోసారి గుర్తు తెచ్చుకుంటూ ప్రజలందరూ ఇంటి వద్దే ఉండటానికి, సహజ విపత్తు సంబంధించినటువంటి వాళ్ళంతా అలర్ట్నెస్గా ఉండేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో జపనీయులందరూ కూడా ఇప్పుడు జులై ఐదు కోసం రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు నిజంగానే ఇప్పుడు న్యూ వంగా బాబా చెప్పింది నిజంగా నమ్మాలా లేదంటే ఒక ఊహ ఊహ మాత్రమేనా? ఎందుకంటే గతంలో జరిగినటువంటివన్నీ కూడా దాని ఆధారితంగా నిజం అవడం వల్ల ఇది ఖచ్చితంగా నిజమయ్యే అవకాశాలు ఉన్నాయనే భయం కలిగిస్తుంది. సో ఇప్పుడు సైంటిఫిక్గా కానీ ఎలాంటి భూకంప హెచ్చరికలు ఇప్పటిదాకా అధికారికంగా ఇవ్వలేదు. కానీ జపాన్ వంటి దేశాల్లో మాత్రం ప్రజలంతా కూడా తమ భద్రత కోసం ముందుగానే వాళ్ళందరూ కూడా కొంత అలర్ట్గా ప్రిపేర్డ్నెస్గా ఉండటం, సో ఖచ్చితంగా ఇవాళ హెచ్చరికలుగానే ఇప్పటికీ జపాన్ పర్యాటకం ప్రభావితమైనటువంటి నేపథ్యంలో సో ఇప్పుడు ఏం జరగబోతోంది ఐదో తారీఖు అనేది మాత్రం ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. మరి నిజంగానే పెద్ద ఎత్తున పర్యాటకులు కూడా రద్దవుతున్నటువంటి నేపథ్యంలో సునామీ వస్తే జపాన్లో మాత్రం తీవ్రమైనటువంటి పర్యవసానాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. సో నిజంగానే మీరు కూడా న్యూ వంగా బాబా చెప్పింది నిజమని మీరు నమ్ముతున్నారా? మరి రెండు రోజుల్లో సునామీ ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.